మీ యొక్క సంకల్ప శక్తి బట్టి అది రెండు అంగుళాల నుంచి ఆరు అంగుళాల యొక్క పరిణామంలో ఉండవచ్చు. దీనినే మనం ఆరా అని పిలుస్తాం, తేజోవలయము అని పిలుస్తాం. నెక్స్ట్, ఇందాక చెప్పిన హృదయాకారంలో ఉన్నదాన్ని ఇక్కడ సర్క్యులర్గా చూపించాం. ఎందుకు సర్క్యులర్గా చూపించాం అంటే అది గిర్రన ఫాస్ట్గా తిరుగుతూ ఉంటుంది. తిరిగినప్పుడు అదేం చేస్తుంది? కామమయ తలము నుంచి శక్తిని తనలోకి తీసుకొస్తుంది, లోపలికి పీల్చుకుని మెల్లిమెల్లిగా అది ఉబ్బుతుంది. నెక్స్ట్, ఉబ్బినప్పుడు ఏమవుతుంది అంటే ఆ గట్టిగా రౌండ్గా స్పీడ్గా తిరుగుతున్నటువంటి ఆ ఫోర్స్ ఆరు ధారలుగా విడిపోతుంది. అంటే ఒకే రథము యొక్క ఆరు స్పోక్స్గా విడిపోతుంది ప్రాణశక్తి. ఇప్పుడు ఈ పైనుంచి ఏమో సూర్యుడి నుంచి ప్రాణశక్తి వస్తుంది. ఆ ప్రాణశక్తి ఆ కణములో ఆరు రకాలైనటువంటి స్పోక్స్గా విడిపోతుంది. దీన్నే మనము చక్రాల యొక్క దళాలు అంటాం. నెక్స్ట్, ఇది చూడండి, ఇందాక మేము చూపించాం కదా ఆరు చక్రాలుగా విడిపో ఆరు స్పోక్స్ ఆరు దళాలుగా విడిపోతుందని. ఆరు దళాలుగా విడిపోయినటువంటి ఆ ప్రాణశక్తి తనలో దాచుకున్నటువంటి ఆ కణము స్ప్లీన్ ద్వారా మన శరీరంలోకి ఎంటర్ అవుతుంది. అది ఎంటర్ అయిపోగానే ఆరు రకాలుగా ఆరు చక్రాల వైపుకి ప్రవహిస్తుంది ఆ శక్తి, ప్రాణశక్తి స్ప్లీన్ నుంచి. నెక్స్ట్, ఈ స్ప్లీన్ వాతావరణంలో ఉన్నటువంటి, అంటే మన ముక్కు ద్వారా గాలి పీలుస్తూ ఉంటే స్ప్లీన్ ద్వారా ఈ ప్రాణశక్తి గ్లాబ్యూల్స్ మనలోకి లోపలికి వెళ్తాయి. ఈ గ్లాబ్యూల్స్ ఎలా ఉన్నాయో నేను చెప్పాను కదా, తిరుగుతూ ఉంటాయి, ఆరు స్పోక్స్ ఉంటాయి వాటికి. అంచేత ఈ ప్రాణశక్తి కలిగినటువంటి ఆరు స్పోక్స్ ఉన్నటువంటి కణాలు ఇలాగ స్ప్లీన్ లోపలికి వెళ్తాయి, లోపలికి. నెక్స్ట్, స్ప్లీన్ లోపలికి వెళ్ళినటువంటి వైటాలిటీ గ్లాబ్యూల్స్ స్పీడ్గా తిరగటం మొదలెడతాయి ఇక్కడ. నెక్స్ట్, ఇక్కడ ఇది స్ప్లీన్ సెంటర్. స్ప్లీన్ సెంటర్తో ఈ నేవల్ సెంటర్కి వెళ్ళేటటువంటి గ్లాబ్యూల్స్ ఇలా వెళ్ళిపోతాయి. ఇదేంటంటే ఎక్కడ బేసా, ఇదేమో బేస్ సెంటర్కి వెళ్తున్నాయి, ఇవేమో హార్ట్కి వెళ్తున్నాయి. ఇది ఏం రాసిందాక నాకు అనిపించలేదు. అంచేత ఈ ఆరు రకాలైనటువంటివి ఆరు చక్రాల వైపుకి వెళ్ళిపోతాయి. ఎక్కడి నుంచి వెళ్తున్నాయో అర్థమైందా? స్ప్లీన్ నుంచి వెళ్తున్నాయి. నెక్స్ట్, సరే, మూలాధారము లో నాలుగు దళాలుగా అది విభజింపబడుతుంది. నెక్స్ట్, నేను షట్చక్రాల గురించి నేను ఎక్కువ చెప్పటం లేదు, దాటేను, చూపించు ఒక్కొక్కటి అంతే. ఈ బేస్ సెంటర్లోకి వెళ్ళేటటువంటి ఈ ధారల్ని కనుక మనం పైవైపుకి తీసుకువెళ్ళగలిగితే, ఇందాక నేను చెప్పినటువంటి నాసాగ్రములో వరమౌక్తికం, ఇవి ఈ కిందకి సెక్స్ ఆర్గన్స్ వైపుకి బ్లడ్లోకి వెళ్లకుండా ఈ శక్తిధారల్ని కనుక మనం రివర్స్ చేయగలిగితే, ఊర్ధ్వరేతస్ అంటాం దాన్ని. అంటే మనం ఫిజికల్ సీమెన్ గురించి మాట్లాడుతాం, దానికి దీనికి ఏం సంబంధం లే. ఇది ప్రాణశక్తి గురించి మాట్లాడుతున్నాం. ప్రాణశక్తి చాలా సూక్ష్మమైనటువంటి శక్తి, అది సంకల్పం ద్వారా కదులుతుంది. ఈ భౌతికమైనటువంటి శక్తి గురించి ఏం మాట్లాడటంలే. ఇవి కనుక స్ప్లీన్ స్ప్లీన్ సెంటర్ నుంచి ఇలా కిందకి స్వాధిష్టానానికి లేకపోతే బ్లడ్లోకి వెళ్ళేటటువంటి ఈ శక్తిధారల్ని కనుక మనం ఊర్ధ్వముఖం చేయగలిగితే మొత్తం సాధన రహస్యం అది. నెక్స్ట్, సరే, నేవల్ సెంటర్ పది దళాలుగా ఉంటుంది. తీసేయమ్మా, చక్రాల గురించి చెప్పండి, చూపించంతే ఒకసారి. నేవల్ సెంటర్, హార్ట్ సెంటర్ అనాహతము పన్నెండు దళాలుగా ఉంటుంది. నెక్స్ట్, విశుద్ధ చక్రము పదహారు దళాలుగా ఉంటుంది.
నెక్స్ట్ ఐబ్రో సెంటర్, ఆజ్ఞాచక్రము. యాక్చువల్గా ఆజ్ఞాచక్రంలో రెండు కాదు ఉండేవి తొంభై, కానీ ఇవి రెండు భాగాలుగా విడిపోతాయి. పైన నలభై ఎనిమిది, కింద నలభై ఎనిమిది, మొత్తం తొంభై ఆరు దళాలు ఉంటాయి ఆజ్ఞాచక్రంలో. నెక్స్ట్ సహస్రారము తొమ్మిది వందల అరవై ఉంటాయి. తొమ్మిది వందల అరవై ప్లస్ పన్నెండు మధ్యలో ఉంటాయి, తొమ్మిది వందల డెబ్భై రెండు. యాక్చువల్గా వెయ్యి ఉండవు. అంచేత ఈ విశ్వరూపం అంతా మనం శతశోధ సహస్రశ అంటే పిట్యూటరీ పీనియల్ గ్లాండ్ మధ్య చూస్తాం మనం. నెక్స్ట్ సరే, ఆ వైటాలిటీ గ్లాబ్యూల్స్ ఎప్పుడైతే మన శరీరంలో ఆహారం తీసుకున్నాక అరాయించుకోగలిగినంత అరాయించుకుని మిగతాది బయటికి తోసేస్తామో, ప్రాణశక్తి కూడా మన శరీరంలో స్వీకరించగలిగేదంటే స్వీకరించి మిగతాది బయటికి వెళ్ళిపోతుంది. ఈ బయటికి వెళ్ళిపోయే దాంట్లో కూడా ప్రాణశక్తి ఉంటుంది. అరాయించుకున్నంతే కదా అరాయించుకుంటాం, మిగతాది బయటకు వెళ్ళిపోతుంది. అంచేత మహాత్ములు వాళ్ళ దగ్గరికి కనుక మనం వెళ్ళినప్పుడు వాళ్ళతో మాట్లాడటం అది అంత అవసరం లేదు. వాళ్ళ ద్వారా బయటకు వచ్చేటటువంటి ప్రాణశక్తి కణాలు తా చాలా శక్తివంతంగా ఉంటాయి కనుక ఆ మహాత్ముల యొక్క స్పర్శ మీకు మీ రోగాన్ని నయం చేసేస్తుంది. లేకపోతే వాళ్ళ చేతితో ఇచ్చినటువంటి విభూతి కానీ, వాళ్ళ చేతితో ఇచ్చేటటువంటి ఆహార పదార్థం కానీ, వాళ్ళ శరీరం నుంచి బహిర్గతమవుతున్నటువంటి ఆరు రకాలైనటువంటి శక్తిధారలు కలిగి ఉంటుంది కనుక డిశ్చార్జెస్ మన శరీరంలోకి మనం అట్రాక్ట్ చేసుకోలేనటువంటి ఆ శక్తి కణాలు, ప్రాణశక్తి కణాలు మహాత్ముల యొక్క సంసర్గంలో మనకి లభిస్తాయి. సరే, అది ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతుందో స్ప్లీన్ సెంటర్ నుంచి, సూర్యుడి నుంచి, ఈ వైటాలిటీ గ్యాబ్యూల్స్ నుంచి స్ప్లీన్ సెంటర్కి వచ్చి, ఏది స్ప్లీన్ సెంటర్ ఎక్కడుంది? ఇది ఇక్కడికి వచ్చి నర్వస్ సిస్టంలోకి, హార్ట్ సెంటర్లోకి, అన్ని సెంటర్స్లోకి వెళ్ళి డిశ్చార్జెస్ బయటకు వచ్చేస్తాయి. నెక్స్ట్, ఇంకా ఇది మనిషి శరీరంలో ఇలా ఉంటాయి. మూలాధారము, స్వాధిష్టానము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ. ఇటువైపు ఆ స్ప్లీన్ సెంటర్ ఉంటుంది, ఈ డొక్క వైపు. అందులోంచి వీటన్నిటికీ శక్తిధారలు వెళ్తాయి. నెక్స్ట్, మనము ఎంత ప్రాణశక్తిని స్వీకరించగలము అన్న దాన్ని బట్టి ఈ వైటాలిటీ గ్యాప్యూల్స్ నుంచి వచ్చేటటువంటి శక్తిధారలు శరీరంలోకి వెళ్తాయి. ఈనాడు మన యొక్క మానసిక స్థితి అసలు ప్రాణశక్తి గురించి అవగాహన లేదు. ప్రాణశక్తి గురించి అవగాహన లేదు కనుక అది మన జోలికి రావటం లేదు. అంచేత ప్రాణశక్తికి మన స్థూల శరీరానికి మధ్య ఇది ఒక పొరలాగా ఉంటుంది, ఈథరిక్ బాడీ. ఇది నిజంగా అడ్డుకుంటూ ఉంటుంది ప్రాణశక్తిని. కానీ ఎప్పుడైతే మనం భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు ఇవంతా చదువుకోవటం మొదలెడతామో మెల్లిమెల్లిగా ఈ పొర విస్తృతం అవుతూ ఉంటుంది, శక్తిధారలు లోపలికి వస్తూ ఉంటాయి. నెక్స్ట్, ఇది జాగ్రత్తగా ఎడముక్కు కుడిముక్కు నాసాగ్రే వరమౌక్తికం అనేటటువంటి దాని గురించి ఇడ పింగళ, ఎడముక్కు కుడిముక్కులోంచి జరుగుతున్నటువంటి శ్వాస జరుగుతూ ఉంటుంది. ఈ పింగళ శ్వాసను కనుక మనం చిత్రిణి నాడిలోకి, ఇడా శ్వాసను కనుక వజ్రిణి నాడిలోకి మనం పంపించగలిగితే ఈ బాహ్యమైనటువంటి శ్వాస ఆగుతుంది, లోపల శ్వాస స్టార్ట్ అవుతుంది. కాస్త జాగ్రత్తగా అది చూసుకోండి. ఇడా నాడి బదులు వజ్రిణి నాడి, పింగళ నాడి బదులు చిత్రిణి నాడి. అందుకు శ్వాస మీద మిమ్మల్ని పద్మాసనం వేసుకుని శ్వాస మీద మీరు దృష్టి పెట్టుకోండి అని నేను చెప్పింది ఎందుకు అంటే, మీకు ఇదంతా తెలియాల్సిన పనిలే. మీరు ఎప్పుడైతే శ్వాస మీద దృష్టి పెట్టుకుంటారో, ఎప్పుడైతే మీ దృష్టి కళ్ళు మూసుకుని అంతర్ముఖమైందో, ఈ ఇడానాడి కూడా అంతర్ముఖం అవుతుంది, పింగళానాడి కూడా అంతర్ముఖం అవుతుంది. అంతర్ముఖం అయినప్పుడు ఈ ముక్కుల్లోంచి శ్వాస ఆగిపోతుంది. దాన్ని యోగ శాస్త్రంలో కేవల కుంభకము అంటారు, సమాధి స్థితి అంటారు. అప్పుడు మనిషి శ్వాస పీలుస్తున్నాడో లేదో కూడా తెలీదు. ఈ శ్వాస ఆడుతున్నప్పుడు, అంటే వజ్రిణి చిత్రిణి శ్వాస ఆడుతున్నప్పుడు కనుక మీరు ఫోటోగ్రాఫ్ తీస్తే మనిషి ఫోటోగ్రాఫ్ రాదు, ఖాళీగా కనిపిస్తుంది అక్కడ. లారీ మహర్షి యొక్క జీవిత చరిత్రలో మీరు దీన్ని గమనించుకోవచ్చు. అంటే అక్కడ జరుగుతున్నది ఏదీ లేదు, బాహ్యంగా పనిచేస్తున్నటువంటి ఇడానాడి, బాహ్యంగా పనిచేస్తున్నటువంటి పింగళనాడి. నాసాగ్రే వరమౌక్తికం. ఈ వరము అంటే స్పెషలైజ్డ్ అనమాట, ముత్యాలు లాంటి కలర్లో ఉంటాయి అవి. ఈ శ్వాస ఎప్పుడైతే ఆడటం మొదలెడుతుందో మీ శ్వాస మూలాధారం వరకు వెళ్ళదప్పుడు మణిపూరకం వరకు మాత్రమే వెళ్తుంది. స్పైనల్ కార్డు కూడా మోడర్న్ ఎనాటమిస్ట్ అడిగితే చెప్తారు, స్పైనల్ కార్డు నేవల్ సెంటర్ దగ్గర ఆగిపోతుంది. దాని తర్వాత కిందకి వెళ్ళేది నెర్వ్సే తప్ప ఈ నాడులు వెళ్ళవు, ప్రాణశక్తిని ఉపయోగించుకునేటటువంటి నాడులు వెళ్ళవు. అంచేత ఈ సైన్స్ ఇది అభ్యాసం వల్ల వస్తుంది. దీన్ని తెలిసి చేసేటటువంటి వాడి దగ్గరికి వెళ్తే ఇంకా తొందరగా వస్తుంది. నేను గుంటూరులో ఉన్నప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది నాకు. హార్ట్ అటాక్ వస్తే అమలాపురంలో సివివి గారి శిష్యుడి యొక్క శిష్యుడు తాతగారు అని కొత్త రామకోటయ్య గారి పేరు మీలో ఎంతమంది విన్నారు? ఎవరికైనా తెలుసా? ఆయన అమలాపురం నుంచి పరిగెట్టుకుంటూ వచ్చాడు గుంటూరు. నాకు చికాకుగా ఉందని తెలిస్తే రెండున్నరకి నన్ను నిద్రలేపాడు. నిద్రలేపి ధ్యానానికి కూర్చో అన్నాడు. నాకు ఒళ్ళు మండింది. తను చేసుకుంటే చేసుకోవచ్చు, రెండున్నరకి నన్ను లేపి ధ్యానం చేయమంటే ఎట్టా, అసలే నీరసంగా ఉంది, నీకు తెలీదా నాకు హార్ట్ అటాక్ వచ్చిందని అన్నాడు. కూర్చో అన్నాడు. పైకి ఆయనతో చెప్పలేదు, లోపల తిట్టుకున్నా. సరే కూర్చున్నాడు. నన్ను నా శ్వాసని గమనించన్నాడు. పది నిమిషాలు అయిన తర్వాత ఆయన శ్వాస ఆగిపోయింది. హార్ట్ అటాక్ వచ్చింది నా ముందు ఆయన శ్వాస ఆగిపోయాక నా టెన్షన్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. చచ్చాడినా నిజంగా నన్ను నాకు వచ్చిన అప్పుడు ఆ టెన్షన్ అది. ఇప్పుడు నన్నేదో బతికిస్తాడని ఆయన వచ్చి ముందు ఈయన శ్వాస ఆగిపోయింది అన్నాడు. రెండున్నర కూర్చున్నాం మేము. ఐదు ఐదు పావుకి కదిలాడు. చూశావా అన్నాడు. గుండె ఆగిపోయిందయ్యా నాది నీది కూడా, భయంతో నా గుండె ఆగింది, నిజంగా నీ గుండె ఆగింది కాదయ్యా, ఇదే యోగ విద్య, నువ్వు దీన్ని కనుక చేయగలిగితే ఈ హార్ట్ అటాక్స్ అవి నిన్నేం చేయలేవు అన్నాడు ఆయన. సరే, అది సంభవమే అన్నదానికి నేను కళ్ళారా చూసిన దానికి చెప్తున్నాను ఉదాహరణ. మీ శ్వాసను అంతర్గతం చేసేసుకోవచ్చు మీరు. ఈ శ్వాస ఎప్పుడైతే అంతర్గతం అవుతుందో నువ్వేమనుకుంటే అది జరుగుతుంది. అందుకని నేనేం చెప్పాను, మీరు శ్వాసను గమనించుకుంటూ ఆరోగ్యం, పెళ్ళి, ఉద్యోగం, ఏ మీ ఇష్టం ఏదనుకుంటే ఆ స్థితిలో జరుగుతుంది. అది ఎప్పుడు వస్తుందో మనకి తెలియదు, కానీ రోజు ఇరవై నిమిషాల పాటు మీరు పొద్దున్న సాయంత్రం చేసుకుంటుంటే గ్యారంటీగా ఎప్పుడో అప్పుడు టచ్ అవుతుంది. ఒక fraction of a second touch అయినా మీ పనులు అయిపోతాయి. అందుకని ఆ ధ్యానం వదలవద్దు. ఆ ధ్యానానికి కావాల్సినటువంటి సైంటిఫిక్ ప్రూఫ్స్ నేను మీకు ఇవాళ ఫాస్ట్గా చూపించడానికి మాత్రమే చెప్పాను. ఇదంతా కూడా ఇవి నాడులు కాదు. ఏ నాడులు ఇవి? ప్రాణశక్తిని వహించేటటువంటి నాడులు, యోగాభ్యాసులు చేసేటటువంటి నాడులు, నర్వస్ సిస్టమ్ మాత్రం కాదు. అంచేత ఈ మూడు మాత్రం మీరు గుర్తుంచుకోండి. భూర్ భువ స్వ, భూర్ బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్, భువ నర్వస్ సిస్టమ్, స్వహ ప్రాణ. ఆ ప్రాణములో నాసాగ్రే వరమౌక్తికం అనేటటువంటిది ఇది కాస్త బొమ్మ జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇడా బదులు వజ్రిణి ఆడాలి, పింగళ బదులు చిత్రిణి ఆడాలి. అప్పుడు మీరు బ్రహ్మనాడికి చాలా దగ్గరగా ఉంటారు. బ్రహ్మ సృష్టికర్త కనుక బ్రహ్మకి మీరు చాలా దగ్గరగా ఉంటారు కనుక ఈ ప్రాణాయామం చేస్తున్నటువంటి వాళ్ళు బ్రహ్మలాగే సృష్టికి ప్రతి సృష్టి చేయగలుగుతారు. జై గురుదేవ్.